Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, అన్ని విషయాలు మీకు తెలుస్తాయి. చాలా విషయాలు అయితే ఈ వీడియోలో తీసుకురావడం జరిగింది. అన్ని రకాల న్యూస్ పేపర్లకు సంబంధించి దాదాపుగా ఎనిమిది నుంచి ఒక పది న్యూస్ పేపర్లలో ఉన్నటువంటి ఎడ్యుకేషన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ను మీ ముందుకు తీసుకురావడం జరిగింది. చాలా యూజ్ఫుల్ వీడియో, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఒకసారి లైక్ చేయండి. ఇరవై ఐదు వేల పోస్టులతో మెగా డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయండి, బీఈడీ అభ్యర్థుల సంఘం డిమాండ్. నేటి నుంచి భిక్షాటన మహాపాదయాత్ర. రాష్ట్రంలో ఇరవై ఐదు వేల పోస్టులతో మెగా డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయాలని తెలంగాణ బీఈడీ అభ్యర్థుల సంఘం ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. దీంతోపాటు స్కూల్ అసిస్టెంట్ పోస్టుల్లో సెవెంటీ పర్సెంట్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోటాలో భర్తీ చేయాలని, డిఎస్సిలో కేజీబీవీ టీచర్లకు టెన్ పర్సెంట్ వెయిటేజీని విరమించుకోవాలని, మోడల్ స్కూల్, గురుకుల టీచర్ పోస్టులను భర్తీ చేయాలన్న డిమాండ్ల సాధన కోసం ఆదివారం నుంచి గురువారం వరకు భిక్షాటన మహాపాదయాత్ర నిర్వహించనున్నట్టు సంఘం అధ్యక్షుడు భూక్యా కుమార్, ఉపాధ్యక్షుడు కోటగిరి కిరణ్ కుమార్ ప్రకటన చేశారు. యాదగిరిగుట్ట నుంచి హైదరాబాద్ బషీర్బాగ్లోని ఎస్సీఈఆర్టీ వరకు జరిగే భిక్షాటన మహాపాదయాత్రలో బీఈడీ అభ్యర్థులంతా పాల్గొనాలని పిలుపునిచ్చారు. మళ్ళీ న్యూస్ ఉంది చూడండి. టీచర్ల నియామకాల్లో వెయిటేజ్ వద్దు, డిఈడి బీఈడి నిరుద్యోగ సంఘాల డిమాండ్. ఉపాధ్యాయ నియామకాల్లో సమగ్ర శిక్ష, కేజీబీవీ టీచర్లకు వెయిటేజీ ఇవ్వాలన్న ఆలోచనను విరమించుకోవాలని డిఈడి బీఈడి నిరుద్యోగుల సంఘాలు ప్రభుత్వాన్ని కోరుతున్నాయి. ఇది అనాలోచిత నిర్ణయమని, ఇలా వెయిటేజ్ ఇవ్వడం National Council for Teacher Education నిబంధనలకు విరుద్ధమని ఆ సంఘాలు పేర్కొంటున్నాయి. సమగ్ర శిక్ష, కేజీబీవీలో పనిచేస్తున్న బోధనా సిబ్బందికి డిఎస్సిలో పది మార్కుల వెయిటేజ్ అమలు చేయాలని ప్రభుత్వానికి ప్ర పాఠశాల విద్యాశాఖ ప్రతిపాదనలు పంపిన విషయం తెలిసిందే. దీంతో ఈ ప్రతిపాదనను తిరస్కరించాలని డిఈడి బీఈడి నిరుద్యోగుల సంఘం నేతలు హరీష్, వీరబాబు, మహేష్ డిమాండ్ చేశారు. ఇలా వెయిటేజీ ఇస్తూ పోతే కాంట్రాక్ట్ ఉద్యోగులు, విద్యా వాలంటీర్లు, ప్రీ ప్రైమరీ టీచర్లు కూడా వెయిటేజీ కావాలని కావాలంటారని తెలిపారు. వెయిటేజీ అమలు చేస్తే బీఈడి అభ్యర్థుల పాలిట శాపంగా మారుతుందని బీఈడి అభ్యర్థుల సంఘం నాయకురాలు ఐలి కవిత ఆవేదన వ్యక్తం చేశారు. వెయిటేజీని విరమించుకోకపోతే ఉద్యమానికి సిద్ధమని ఆమె ప్రకటించారు. ఏదైతే తీసుకొచ్చారో కేజీబీవీ కాంట్రాక్టర్ టీచర్లకు సంబంధించి ఎస్ఎస్ఏ వాళ్ళకు టెన్ మార్క్స్ వెయిటేజ్ ఇస్తామని తీసుకొచ్చారో దానికి సంబంధించి చాలా రోజుల నుంచి అయితే డిమాండ్లు అయితే నడుస్తున్నాయి. దాన్ని విరమించుకుంటేనే మంచిదనేది మన ఆలోచన కూడా.
అగ్నివీర్ దరఖాస్తులు పెంపు. ఐఏఎఫ్ అగ్నివీర్ దరఖాస్తు గడువు పెంపు. ఐఏఎఫ్లో అగ్నివీర్ నియామకాల దరఖాస్తును గడువు ఆగస్టు నాలుగు వరకు పొడిగించారు. జూలై ముప్పై ఒకటితో గడువు ముగియగా తాజాగా మళ్ళీ పెంచారు. రెండు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు ఒకటి రెండు వేల తొమ్మిది మధ్య జన్మించి పెళ్లి కాని వారు దరఖాస్తుకు అర్హులు. టెన్ ప్లస్ టూ లేకపోతే డిప్లొమా, ఇంటర్లో మ్యాథ్స్, ఫిజిక్స్, ఇంగ్లీష్తో పాటు మొత్తం ఫిఫ్టీ పర్సెంట్ మార్కులు పొందిన వారు ఐదు వందల యాభై రూపాయలు చెల్లించి దరఖాస్తు చేసుకోవచ్చు. రాత పరీక్ష, ఫిజికల్, మెడికల్ ద్వారా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. నేడు దోస్తు ప్రత్యేక విడత సీట్ల కేటాయింపు. రాష్ట్రంలో B A, B S C, BCom, BCom vocational, BCom honours, B S W, B B A, B C A, B B M, B C A ఈ కోర్సుల్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో ప్రవేశాల కోసం దోస్తు ప్రత్యేక విడత కౌన్సిలింగ్ ప్రక్రియ సంబంధించి ఆదివారం సీట్లు కేటాయిస్తారు. దోస్తు ప్రత్యేక విడత రిజిస్ట్రేషన్ ప్రక్రియ గత నెల ముప్పై ఒకటి వరకు రిజిస్ట్రేషన్ చేసుకోవడంతో పాటు వెబ్ ఆప్షన్లను నమోదు చేశారు. ఆదివారం దోస్తు ప్రత్యేక విడత సీట్ల కేటాయింపు ఉంటుంది. ఈ నెల మూడు నుంచి ఆరు వరకు ఆన్లైన్ ద్వారా సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాలి. ఈ నెల నాలుగు నుంచి ఆరు వరకు సీట్లు కేటాయించిన కాలేజీలో రిపోర్ట్ చేయాలి. ఇతర వివరాలకు దోస్తుకు సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ను ఒకసారి సంబ సందర్శించండి. రేపటి నుంచి కామన్ పీజీ ఎంట్రన్స్ పరీక్షలు. సుమారు యాభై ఎనిమిది వేల మంది దరఖాస్తు. రాష్ట్రంలో వివిధ యూనివర్సిటీల్లో పీజీ కోర్సుల ప్రవేశాల కోసం నిర్వహించే సిపిగేట్ రెండు వేల ఇరవై ఐదు పరీక్ష సోమవారం నుంచి ప్రారంభమవుతుంది. పదకొండు వరకు, నాలుగో తారీఖు నుంచి పదకొండో తారీఖు వరకు ఈ పరీక్షలు జరుగుతాయి. దాదాపుగా దీనికి యాభై ఎనిమిది వేల మంది దరఖాస్తు చేసినట్టు అధికారులు చెబుతారు. ఆగస్టు నాలుగు నుంచి పదకొండు వరకు. ఇందుకు సంబంధించి సబ్జెక్టుల వారి పరీక్షల షెడ్యూల్ను ఇప్పటికే అధికారులు వెల్లడించారు. సిపిగెట్ రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి దరఖాస్తులను జూన్ పద్దెనిమిది నుంచి స్వీకరించిన విషయం తెలిసింది. పీజీ కోర్సులైన M A, M S C, MCom, M E D, M P E D వంటి పోస్ట్ గ్రాడ్యుయేట్ పోస్టులతో పాటు ఐదు సంవత్సరాల ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రాంలలో ప్రవేశానికి సిపిగెట్ పరీక్ష నిర్వహిస్తారు. రాష్ట్రంలోని ఉస్మానియా విశ్వవిద్యాలయం, కాకతీయ విశ్వవిద్యాలయం, శాతవాహన, తెలంగాణ, మహాత్మా గాంధీ, పాలమూరు, వీరనారి చాకలి ఐలమ్మ, జవహర్లాల్ నెహ్రూ సాంకేతిక విశ్వవిద్యాలయం ప్రవేశాల కోసం సిపిగెట్ను నిర్వహిస్తారు. ఈ ఉన్నటువంటి ఈ యూనివర్సిటీలన్నిటికీ సంబంధించి మొత్తం నలభై నాలుగు సబ్జెక్టులకు సంబంధించి ఎగ్జామ్ నిర్వహిస్తారు. పరీక్షకు సంబంధించిన హాల్ టికెట్లను జూలై ముప్పై ఒకటి నుంచి అందుబాటులో ఉంచారు. ఇంకా ఎవరైనా డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళు ఉంటే అందులో నుంచి డౌన్లోడ్ చేసుకోండి, ఎగ్జామ్కి అటెండ్ కాండి. నెక్స్ట్, నవోదయం లేనట్టే. రాష్ట్రానికి ఏడు జేఎన్వీలు మంజూరు, మూడింటికి ఇప్పటి వరకు పూర్తి కాని స్థల సేకరణ. రాష్ట్రానికి మంజూరైన కొత్త జవహర్ నవోదయ విద్యాలయ ఏర్పాటులో రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వ్యవస్థ వ్యవహరిస్తుంది. నవోదయకు కావాల్సిన స్థలాల కేటాయింపు పూర్తి చేయడం లేదు. ఫలితంగా మూడు జేఎన్వీలపై నీలి నీడలు కమ్ముకున్నాయి. సంగారెడ్డి, మేడ్చల్, మహబూబ్నగర్ జిల్లాల స్థల సేకరణ పూర్తి కాని వాటిలో ఉన్నాయి.
సీఎం సొంత జిల్లా పాలమూరు ఉండడం గమనార్హం. ఈ మూడు పాఠశాలలకు కేంద్రం తుది అనుమతులు మంజూరు చేయలేదు. రాష్ట్రానికి ఏడు జవహర్ నవోదయ విద్యాలయాలు మంజూరైన విషయం తెలిసింది. అయితే వీటి ఏర్పాటులో తీవ్ర జాప్యం జరిగింది. ఈ నేపథ్యంలో విద్యాశాఖ కార్యదర్శి యోగితా రాణా రాష్ట్ర విద్యాశాఖ, నవోదయ విద్యాలయ సమితి అధికారులతో సమీక్ష నిర్వహించారు. జూలై లోపు ఈ ఏడు నవోదయ పాఠశాలలకు అందుబాటులోకి తీసుకొచ్చి అడ్మిషన్లు కల్పించాలని ఆదేశించారు. తాత్కాలిక క్యాంపస్లో వీటి ఏర్పాటు కేంద్రానికి ప్రతిపాదనలు పంపించారు. నవోదయ విద్యాలయాల కోసం తొలుత స్థల సేకరణ, స్థల కేటాయింపులు పూర్తి చేసి ఆ తర్వాత తాత్కాలిక క్యాంపస్లో కొత్త జేఎన్వీలను ప్రారంభించాలని కేంద్ర షరతులు విధించింది. ఫస్ట్ ఏం చేయాలంటే స్థల సేకరణ జరగాలి. స్థలాలను కేటాయించిన తర్వాతనే తాత్కాలిక క్యాంపస్లో తీసుకోవాలని చెప్పారు. ఏడు నవోదయ విద్యాలయాలలో జగిత్యాల, నిజామాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, సూర్యాపేటలో మాత్రమే స్థల సేకరణ పూర్తయింది. సంగారెడ్డి, మేడ్చల్, మామ్నార్ జిల్లాలో స్థల కేటాయింపు పూర్తి కాలే. దీంతో వాటికి కేంద్ర తుది అనుమతి ఇవ్వలే. దీంతో అడ్మిషన్లకు బ్రేక్ పడింది. రేపటి నుంచి ఎడ్సెట్ రెండు వేల ఇరవై ఐదు వెబ్ ఆప్షన్లు, తొమ్మిదిన సీట్ల కేటాయింపు, పదకొండు నుంచి పద్నాలుగు వరకు కాలేజీల్లో చేరాలి. ఎడ్సెట్కు సంబంధించి కౌన్సిలింగ్కి సంబంధించిన వివరాలు ఆల్రెడీ ఇక్కడ మొత్తం హెడ్డింగ్లోనే కవర్ చేసారు కాబట్టి ఇంకా విషయాలు ఏం తెలుసుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఇందులో వివరణ అయితే ఒకసారి చూడండి. ఎడ్సెట్ రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించిన నోటిఫికేషన్ జూలై పద్నాలుగున జారీ చేశారు. జూలై ఇరవై ఒకటి నుంచి దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభించారు. అర్హత సాధించిన అభ్యర్థులు తమ వివరాలను ఆన్లైన్లో అప్లోడ్ చేసుకోవడానికి జూలై ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు అవకాశం ఇచ్చారు. ఇదే సమయంలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించారు. స్పెషల్ కేటగిరీ అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ జూలై ఇరవై మూడు నుంచి ఇరవై ఆరు వరకు నిర్వహించారు. కౌన్సిలింగ్కు అర్హులైన వారి జాబితాను శనివారం వెబ్సైట్లో పొందుపరిచారు. కౌన్సిలింగ్కు అర్హత సాధించిన వారు ఈ నెల నాలుగున నాలుగు ఐదు రెండు రోజులు వెబ్ ఆప్షన్లకు అవకాశం కల్పించారు. ఈ నెల ఆరున వెబ్ ఆప్షన్లకు ఎడిట్ చేసుకోవచ్చు. ఎడ్సెట్ కౌన్సిలింగ్ మొదటి విడత సీట్ల కేటాయింపు తొమ్మిదిన చేపట్టనున్నారు. సీట్లు పొందిన అభ్యర్థులు ట్యూషన్ ఫీజు చెల్లించి ఒరిజినల్ సర్టిఫికేట్లతో ఈ నెల పదకొండు నుంచి పద్నాలుగు వరకు కాలేజీల్లో చేరాలి. పద్దెనిమిది నుంచి క్లాసులు ప్రారంభమవుతాయి. ఇది చూడండి, ఫేక్ అటెండెన్స్ ఫేస్ రికగ్నైజేషన్ యాప్ని బోల్తా కొట్టించిన పంచాయతీ కార్యదర్శులు ఐదు వందల యాభై మూడు మంది గుర్తింపు. సిద్దిపేట జిల్లాలోనే అత్యధికం పదిహేను మంది సస్పెన్షన్, సర్వీస్ నుంచి ఒకరిని తొలగింపు, నలభై ఏడు మంది ఎంపీడీఓలకు నోటీసులు. ఈ ఘటనపై మంత్రి సీతక్క సీరియస్. ఈ ఫేక్ అటెండెన్స్ నమోదు చేసిన వాళ్ళలో జిల్లాల వారీగా ఇచ్చారు చూడండి. ఆదిలాబాద్లో ఇరవై ఆరు మంది, అందులో ఒకరిని సస్పెండ్ చేసిరు. కొత్తగూడెంలో నలభై రెండు మంది, ఎవరిని సస్ ఎవరిని కూడా ఇక్కడ సస్పెండ్ చేయలేదు. జగిత్యాలలో ఇరవై రెండు, ఒకరిని సస్పెండ్ చేసిరు. గద్వాలలో ఇద్దరుంటే ఇద్దరిని సస్పెండ్ చేసిరు. కామారెడ్డిలో నలభై మూడు మంది ఉన్నారు. ఖమ్మంలో ఇరవై ఒకటి, మామ్నార్లో పదకొండు, మంచిర్యాల ఇరవై ఒకటి, మెదక్లో ఇరవై, నాగర్ కర్నూలులో తొమ్మిది, నల్గొండలో అరవై తొమ్మిది, నారాయణపేటలో రెండు, నిర్మల్లో ఐదు, పెద్దపల్లిలో ఆరు, సిరిసిల్లలో ముప్పై రెండు.
తర్వాత రంగారెడ్డి పదకొండు, సంగారెడ్డి రెండు, సిద్దిపేటలో అత్యధికంగా డెబ్బై మంది, సూర్యాపేటలో నలభై ఎనిమిది, వికారాబాద్ అరవై మూడు, వనపర్తి ఎనిమిది, వరంగల్ పది, భువనగిరి పది. టోటల్గా ఐదు వందల యాభై మూడు మంది ఫేక్ రికగ్నేషన్, ఫేక్ అటెండెన్స్ ఇచ్చిరట. ఇందులో పదిహేను మందిని సస్పెండ్ చేసిరు. వనపర్తిలో ఏడు మందిని సస్పెండ్ చేసిరు అత్యధికంగా. ఐఏఎస్లకు డీఈఓ బాధ్యతల నిబంధనలకు విరుద్ధంగా బాధ్యతలు, సిఎస్కు టీచర్ ఎమ్మెల్సీ కొమురయ్య లేఖ. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం మూడు జిల్లాల డీఈఓ బాధ్యతలను ఐఏఎస్ అధికారులకు అప్పగించడాన్ని టీచర్ ఎమ్మెల్సీ మల్క కొమురయ్య తీవ్రంగా వ్యతిరేకించారు. ఈ మేరకు సీఎస్కు శనివారం లేఖ రాసిరు. జిల్లా విద్యాశాఖ అధికారి అదనపు బాధ్యతల నియామకాల్లో నిబంధనలు తప్పక పాటించాలని కోరారు. ఐఏఎస్లకు డీఈఓ అదనపు బాధ్యతలు ఇవ్వడమేంటని ప్రశ్నించారు. సేవా నియమావళుల ప్రకారం డీఈఓ లేదా డిప్యూటీ ఈఓ పదవులకు కనీస అర్హతగా సాధారణ డిగ్రీతో పాటు బీఈడీ ఉండాలని, కానీ ఇటీవల బీఈడీ అర్హత లేని అధికారులకు, ముఖ్యంగా ఐఏఎస్ అధికారులకు ఈ బాధ్యతలు అప్పగించడం నిబంధనలకు విరుద్ధంగా ఉండడం కాకుండా వారి విలువలు, ప్రతిష్టను తక్కువ చేయడమే అని పేర్కొన్నారు. విద్యారంగంలో నైపుణ్యాలు, విద్యాపరమైన అనుభవం అవసరమైన చోట ఇలా పరిపాలన కోణంతో తీసుకునే నిర్ణయాల వల్ల విద్యా వ్యవస్థ తీవ్రంగా దెబ్బతినే ప్రమాదం ఉందని హెచ్చరించారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ అంశాన్ని పునఃపరిశీలించాలని, నిబంధనలకు అనుగుణంగా విద్యారంగానికి తగిన అర్హతలు కలిగిన వారిని మాత్రమే బాధ్యతలు అప్పగించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. వీడియో ఎట్లా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ రూపంలో మీ ఆన్సర్ని చెప్పండి. Thank you.